డెంగ్యూ గురించి ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని రాష్ట్ర వైద్య విధాన పరిషత్ కమిషనర్ అజయ్ కుమార్ తెలిపారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ప్రాంతీయ, గ్రామీణ వైద్య కేంద్రాలను ఆయన తనిఖీ చేశారు. ఓపీ, ఐపీ, ల్యాబ్, ఫార్మసీ అన్ని విభాగాలను తనిఖీ చేసి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో సిబ్బంది సరిపడా ఉన్నారని, వచ్చే రోగులకు కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందించాలని సిబ్బందికి సూచించినట్లు తెలిపారు. ప్రజలు ఇళ్ల వద్ద దోమలకు లేకుండా చూసుకోవాలని ఆయన సూచించారు. సీజనల్ వ్యాధుల కాలం కాబట్టి వైరల్ ఫీవర్లు వస్తుంటాయని, ముందు జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుందని ఆయన తెలిపారు.
ఫీవర్ కేసెస్ అయితే వస్తున్నాయి, డెంగ్యూలు చాలా తక్కువగా ఉన్నాయి. దానికి అంటే పబ్లిక్ ఎక్కువగా ప్యానిక్ అయ్యి తర్వాత ఇబ్బంది పడేటువంటి పరిస్థితి లేకుండా చూసుకుని కూడా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. హెచ్ఆర్ విషయంలో కూడా, డాక్టర్ల విషయంలో కూడా ఇక్కడ ఏం తక్కువ లేరు, బాగానే అన్ని స్పెషాలిటీ వైజ్ డాక్టర్స్ అందరూ ఉన్నారు ఇక్కడ హాస్పిటల్లో. ఇక్కడ వచ్చే పేషెంట్లకి ఎటువంటి ఏమీ తగ్గకుండా కార్పొరేట్ లెవెల్లో హాస్పిటల్ ఎట్లయితే ట్రీట్మెంట్ ఇస్తారో అదేవిధంగా వైద్యం అందించాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ అందరూ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది.